IPL mega వేలం అంటేనే సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అనామక ఆటగాళ్లపై కోట్ల వర్షం కురిపిస్తుంది. అంచనాలు పెట్టుకున్న స్టార్ ప్లేయర్స్కు తక్కువ ధరే పలుకుతుంది. వేలం జరిగిన ప్రతిసారి సంచలనాలు నమోదవుతూనే ఉంటాయి. తాజాగా సౌదీ అరేబియన్ సిటీ జెడ్డా వేదికగా ఐపీఎల్ వేలంలో తొలి రోజే ఊహించని పరిణామాలు చోటు చేసుకున్నాయి. పలువురు స్టార్ ప్లేయర్స్ కోసం ఫ్రాంచైజీలు కోట్లు కుమ్మరించాయి. ముఖ్యంగా స్పిన్నర్ yuzvendra chahal జాక్ పాట్ కొట్టాడు. కళ్ళు చెదిరే ధరకు అమ్ముడుపోయాడు. ఏకంగా 18 కోట్ల రూపాయలకు punjab kings అతన్ని కొనుగోలు చేసింది. ఈ స్పిన్నర్కు ఇంత భారీ ధర వస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. గతంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ఆడిన చాహల్ ప్రస్తుతం రాజస్థాన్ రాయల్స్ తరఫున ఆడుతున్నాడు. 2022 నుంచి రాయల్స్కే ప్రాతినిధ్యం వహిస్తూ ఆడుతున్నాడు. 2024 సీజన్లో 15 మ్యాచ్లలో 18 వికెట్లను పడగొట్టి తన స్పిన్ మ్యాజిక్ను చూపించాడు, అదరగొట్టాడు. ఐపీఎల్లో 200 వికెట్లు పడగొట్టిన మొట్టమొదటి బౌలర్ చాహలే. తొలుత చాహల్ కోసం Chennai Super Kings, Sunrisers Hyderabad పోటీ పడ్డాయి. ఆ తరువాత డ్రాప్ అయ్యాయి. దీంతో Punjab Kings, Lucknow Super Giants మధ్య పోటీ నెలకొంది. నాణ్యమైన స్పిన్ బౌలర్ కోసం పోటీపడ్డ పంజాబ్ చివరికి భారీ ధరకే అతన్ని సొంతం చేసుకుంది. టీ20లో 5 వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా రికార్డు కలిగిన చాహల్ 2011లో ముంబై ఇండియన్స్తో ఐపీఎల్ కెరియర్ ప్రారంభించాడు. 2014 నుండి 21 మధ్య Virat Kohli team Royal Challengers Bengaluru టీంలో ఉన్నాడు. 160 మ్యాచ్లలో చాహల్ 7.84 ఎకానమీతో 205 వికెట్లు పడగొట్టాడు. 6 సార్లు 4 వికెట్లు, ఒకసారి 5 వికెట్లు తీసుకున్నాడు. 2022 రాయల్స్ ఫైనల్ చేరినప్పుడు చాహల్ పర్పుల్ క్యాప్ గెలుచుకున్నాడు. ఆ సీజన్లో అతను కీలక పాత్ర పోషించి 17 మ్యాచ్లలో 27 వికెట్లు తీసుకున్నాడు. ఆర్సీబీ తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా కూడా ఘనత సాధించాడు. పురుషుల టీ20 అంతర్జాతీయ చరిత్రలో భారతదేశం తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గాను నిలిచాడు. కాగా గత ఐపీఎల్ వేలంలో చాహల్ 6.5 కోట్లకు రాజస్థాన్ తీసుకోగా ఈసారి ఏకంగా 2.5 రెట్లు ఎక్కువ ధర పలికాడు. తద్వారా లీగ్ చరిత్రలోనే అత్యధిక ధర పలికిన స్పిన్నర్గా రికార్డుకెక్కాడు.